Hi friends, welcome to our channel. Hi friends, ఈ వీడియోలో మనం ఆరోగ్యం మరియు ఫిట్నెస్కు సంబంధించిన ముఖ్యమైన వాక్యాలను ఇంగ్లీష్, తెలుగు, హిందీ భాషల్లో నేర్చుకోబోతున్నాం. ప్రతి వాక్యానికి సరైన ఉచ్చారణ కూడా ఇచ్చాం. రోజు ఉపయోగపడే ఈ వాక్యాలను చివరి వరకు చూడండి. Number one, walking daily improves health. Walking daily improves health అనే సెంటెన్స్ని తెలుగులో రోజూ నడక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక్కడ రోజు అంటే డైలీ, నడక అంటే వాకింగ్, ఆరోగ్యాన్ని, ఆరోగ్యం అంటే ఇంగ్లీష్లో హెల్త్, మెరుగుపరుస్తుంది అంటే ఇంప్రూవ్స్. రోజు నడక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అని తెలుగులో చెప్పచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో रोज़ चलना स्वास्थ्य को बेहतर बनाता है. ఇక్కడ రోజ్ అంటే రోజు, చల్నా అంటే నడక, స్వస్థ కో అంటే ఆరోగ్యాన్ని, బెహతర్ బనాతా హే, బెహతర్ బనాతా హే అంటే మెరుగుపరుస్తుంది. రోజ్ చల్నా స్వస్థ కో బెహతర్ బనాతా హే అని హిందీలో చెప్పచ్చు. Number two, eating fruits keeps you healthy. Eating fruits keeps you healthy అనే సెంటెన్స్ని తెలుగులో పండ్లు తినడం వల్ల మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఇక్కడ పండ్లు అంటే ఫ్రూట్స్, తినడం అంటే ఈటింగ్, మీరు అంటే యు, ఆరోగ్యం అంటే హెల్తీ. పండ్లు తినడం వల్ల మీరు ఆరోగ్యంగా ఉంటారు అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో फल खाना सेहतमंद रखता है. ఇక్కడ ఫల్ అంటే పండ్లు, ఖానా అంటే తినడం, సేహత్మంద్ అంటే హెల్దీ ఆరోగ్యం, రక్తా హే అంటే ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఫల్ ఖానా సేహత్మంద్ రక్తా హే అని హిందీలో చెప్పొచ్చు. Number three, proper sleep is very important. Proper sleep is very important అనే సెంటెన్స్ని తెలుగులో సరైన నిద్ర చాలా ముఖ్యమైనది. ఇక్కడ సరైన అంటే ప్రాపర్, నిద్ర అంటే స్లీప్, చాలా అంటే వెరీ, ముఖ్యమైనది అంటే ఇంపార్టెంట్. సరైన నిద్ర చాలా ముఖ్యమైనది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో సహీ నీంద్ బహుత్ జరూరీ హే. ఇక్కడ సహీ అంటే సరైన, నీంద్ అంటే నిద్ర, బహుత్ అంటే చాలా, జరూరీ హే అంటే ముఖ్యమైనది. సహీ నీంద్ బహుత్ జరూరీ హే అని హిందీలో చెప్పొచ్చు.
Number four, yoga keeps the mind calm. Yoga keeps the mind calm అనే సెంటెన్స్ని తెలుగులో యోగా మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఇక్కడ ప్రశాంతంగా అంటే కామ్, ఉంచుతుంది అంటే కీప్స్. యోగా మనసును ప్రశాంతంగా ఉంచుతుంది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ హిందీలో యోగా మన్ కో శాంత్ రఖ్తా హే. ఇక్కడ మన్ అంటే మనసు, శాంత్ అంటే ప్రశాంతంగా, రఖ్తా హే అంటే ఉంచుతుంది. యోగా మన్ కో శాంత్ రఖ్తా హే అని హిందీలో చెప్పొచ్చు. Number five, morning exercise boosts energy. Morning exercise boosts energy అనే సెంటెన్స్ని తెలుగులో ఉదయపు వ్యాయామం శక్తిని పెంచుతుంది. ఇక్కడ ఉదయపు అంటే మార్నింగ్, వ్యాయామం అంటే ఎక్సర్సైజ్, శక్తిని అంటే ఎనర్జీ, పెంచుతుంది అంటే బూస్ట్స్. ఉదయపు వ్యాయామం శక్తిని పెంచుతుంది అని తెలుగులో చెప్పచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో సుబా కా వ్యాయామ్ ఊర్జా బడాతా హే. ఇక్కడ సుబా అంటే ఉదయం, మార్నింగ్, వ్యాయామ్ అంటే ఎక్సర్సైజ్, వ్యాయామం, ఊర్జా ఊర్జా అంటే శక్తి, బడాతా హే బడాతా హే అంటే పెంచుతుంది. సుబా కా వ్యాయామ్ ఊర్జా బడాతా హే అని హిందీలో చెప్పొచ్చు. Number six, avoid stress to stay healthy. Avoid stress to stay healthy అనే సెంటెన్స్ని తెలుగులో ఆరోగ్యంగా ఉండాలంటే ఒత్తిడిని నివారించండి. ఇక్కడ ఆరోగ్యం అంటే హెల్తీ, ఉండాలంటే అంటే టు స్టే, ఒత్తిడి అంటే స్ట్రెస్, నివారించండి అంటే అవాయిడ్. ఆరోగ్యంగా ఉండాలంటే ఒత్తిడిని నివారించండి అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో స్వస్థ రహనే కే లియే తనావ్ సే బచే. ఇక్కడ స్వస్థ అంటే ఆరోగ్యం, రహనే కే లియే అంటే ఉండాలంటే, తనావ్ అంటే ఒత్తిడి, సే బచే అంటే ఒత్తిడి నుంచి జాగ్రత్తగా ఉండండి లేదా నివారించండి. స్వస్థ రహనే కే లియే తనావ్ సే బచే అని హిందీలో చెప్పొచ్చు. Number seven, deep breathing improves lung health. Deep breathing improves lung health అనే సెంటెన్స్ని తెలుగులో లోతైన శ్వాస ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక్కడ లోతైన అంటే డీప్, శ్వాస అంటే బ్రీతింగ్, ఊపిరితిత్తుల అంటే లంగ్, ఆరోగ్యాన్ని అంటే హెల్త్, మెరుగుపరుస్తుంది అంటే ఇంప్రూవ్స్. లోతైన శ్వాస ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ హిందీలో గహరీ సాస్ ఫేఫड़ों की सेहत सुधारती है.
गहरी सांस फेफड़ों की सेहत सुधारती है. ఇక్కడ గహరీ అంటే లోతైన, సాస్ అంటే శ్వాస, ఫేఫడోంకి అంటే ఊపిరితిత్తుల, సేహత్ అంటే ఆరోగ్యాన్ని, సుధార్తి హే అంటే మెరుగుపరుస్తుంది. గహరీ సాస్ ఫేఫడోం की सेहत సుధార్తి హే అని హిందీలో చెప్పొచ్చు. Number eight, drinking enough water is good for health. Drinking enough water is good for health అనే సెంటెన్స్ని తెలుగులో తగినంత నీరు తాగడం ఆరోగ్యానికి మంచిది. ఇక్కడ తగినంత నీరు, తగినంత అంటే ఇనఫ్, నీరు అంటే వాటర్, తాగటం అంటే డ్రింకింగ్, ఆరోగ్యానికి మంచిది, ఆరోగ్యం అంటే హెల్త్, మంచిది అంటే గుడ్. తగినంత నీరు తాగటం ఆరోగ్యానికి మంచిది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో पर्याप्त पानी पीना सेहत के लिए अच्छा है. ఇక్కడ పర్యాప్త పానీ, పర్యాప్త అంటే తగినంత, పానీ అంటే నీరు, పీనా అంటే తాగటం, సేహత్ కే లియే అంటే ఆరోగ్యానికి, అచ్చా హే అంటే మంచిది. పర్యాప్త పానీ పీనా సేహత్ కే లియే అచ్చా హే అని హిందీలో చెప్పొచ్చు. Number nine, eat slowly to improve digestion. Eat slowly to improve digestion అనే సెంటెన్స్ని తెలుగులో జీర్ణక్రియ మెరుగుపడేందుకు నెమ్మదిగా తినండి. ఇక్కడ జీర్ణక్రియ అంటే డైజెషన్, మెరుగుపడేందుకు అంటే ఇంప్రూవ్, నెమ్మదిగా అంటే స్లోలీ, తినండి అంటే ఈట్. జీర్ణక్రియ మెరుగుపడేందుకు నెమ్మదిగా తినండి అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ని హిందీలో पाचन सुधारने के लिए धीरे खाइए. ఇక్కడ పాచాన్ అంటే జీర్ణక్రియ, సుధార్నే కే లియే అంటే మెరుగుపడేందుకు, ధీరే అంటే నెమ్మదిగా, ఖాయే అంటే తినండి. పాచాన్ సుధార్నే కే లియే ధీరే ఖాయే అని హిందీలో చెప్పొచ్చు. Number ten, laughing daily improves mental health. Laughing daily improves mental health అనే సెంటెన్స్ని తెలుగులో రోజూ నవ్వటం మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక్కడ రోజు అంటే డైలీ, నవ్వటం అంటే లాఫింగ్, మానసిక ఆరోగ్యాన్ని అంటే మెంటల్ హెల్త్, మానసిక అంటే మెంటల్, ఆరోగ్యాన్ని అంటే హెల్త్, మెరుగుపరుస్తుంది అంటే ఇంప్రూవ్స్. రోజూ నవ్వటం మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అని తెలుగులో చెప్పొచ్చు. ఇదే సెంటెన్స్ హిందీలో रोज़ हंसना मानसिक स्वस्थ को बेहतर बनाता है. ఇక్కడ రోజ్ అంటే రోజు, హస్నా అంటే నవ్వటం, మానసిక్ అంటే మానసిక, స్వస్థ్య అంటే ఆరోగ్యాన్ని, బెహతర్ బనాతా హే అంటే మెరుగుపరుస్తుంది. రోజ్ హస్నా మానసిక్ స్వస్థ కో బెహతర్ బనాతా హే అని హిందీలో చెప్పొచ్చు. ఈ ఆరోగ్యం మరియు ఫిట్నెస్ వాక్యాలు మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి వీడియోలో కలుద్దాం. Let's meet again in another video. Thank you so much.